Hi friends, welcome to my channel. హాస్పిటల్లో ఉన్న దీపని చంపబోతూ దశరథ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన దీప, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. దీప కార్తిక్ ఇద్దరూ కూడా రెస్టారెంట్కి బయలుదేరేటప్పుడు దీప అయితే తలుపులు వేసి వస్తానని చెప్తుంది కార్తీక్కి. కార్తీక్ బయట నుంచొని ఉంటాడు. అప్పుడే ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి వచ్చి దీప దీపని కత్తితో పొడుస్తాడు. దాంతో దీప అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక తలుపులు వేసి దీప కనపడకుండా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీపని వెతుక్కుంటూ వచ్చిన కార్తీక్ కాళ్ళకి రక్తం మరకలు అయితే అంటుకుంటాయి. ఇక రక్తం మరకలు అంటుకోవడంతో అప్పుడే కార్తీక్ ఈ రక్తం ఎక్కడి నుంచి వస్తుంది అని భయ భయపడుతూ డోర్ అయితే ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయంగానే అప్పుడే కార్తీక్కి దీప అయితే కింద పడిపోతూ ఉంటుంది తలుపుకి తగిలి. ఇక దీపని చూసి కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. కార్తీక్ దీపని హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడు. జాయిన్ చేసిన తర్వాత తను ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. దీప కోసం శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే పారిజాతానికి కాశీ అయితే ఫోన్ చేస్తాడు. దీపక్కని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి పొడి చేసి వెళ్ళిపోయాడంట నానమ్మ అని అనంగానే ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం ఇది ఖచ్చితంగా జోష్ణ పనే అయి ఉంటుంది అని అంటూ ఇక పారిజాతం అయితే దశరథ, సుమిత్ర, శివన్నారాయణ, జోష్ణ అందరూ కూర్చొని ఉండగా దీపని ఎవరో కత్తితో పొడిచారట, తను ప్రాణాపాయ స్థితిలో ఉందని ఇప్పుడే కాశీ ఫోన్ చేసి చెప్పాడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు సుమిత్ర అందరూ కూడా పారిజాతం చెప్పడంతో. అప్పుడే ఇంకా జోష్ణ అయితే నవ్వుకుంటూ ఉంటుంది తనలో తానే. దశరథ అదైతే కనిపెడతాడు. అప్పుడే శివన్నారాయణ అయితే అసలు దీపని ఎవరు కత్తితో పొడవాలనుకుంటారు, అసలు అంత అవసరం ఎవరికి ఉంది అని శివన్నారాయణ అంటూ ఉంటే, ఎవరు చేసిన పాపాలకి వారే బాధ్యతలు కత్తాత, డాడీని షూట్ చేసినందుకు తనకి అలాగే జరిగింది అని అంటూ ఉంటుంది జోష్ణ. అప్పుడే ఇంకా దశరథ అంటూ ఉంటాడు, అలాగైతే ఎవ్వరూ కూడా భూమి మీద మిగలరు జోష్ణ, అలా ఒకరిని చంపాలని అనుకునే వాళ్ళకి తిరిగి అలాగే జరుగుతుందంటే చాలా మంది కూడా చచ్చిపోతారు అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జోష్ణ అయితే ఆ దీప బ్రతకకూడదు, హాస్పిటల్లోనే ఆ దీప కడతేరిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది జోష్ణ. ఇంతలో మళ్ళీ పారిజాతానికి కాశీ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అక్క ప్రాణాపాయ నుంచి బయటపడిందంట గ్రాని, ఇక అక్కకి ప్రాణాపాయ స్థితి లేదు అని అంటూ ఉంటే దీప ప్రాణం ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిందంట అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, నీ మనవడికి ఈ వార్తలు తప్ప వేరే వార్తలేమీ లేవా? పనిగట్టుకుని దీప గురించి నీకు ఫోన్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే తెలిసింది కాబట్టి చేస్తున్నాడు, దాంట్లో తప్పేముంది అని పారిజాతం అంటూ ఉంటుంది. తర్వాత ఇక జోష్ణ అయితే లేదు, ఆ దీప బ్రతికుంటానికి వీల్లేదు, దాన్ని పైకి పంపిస్తే తప్ప నేను ప్రశాంతంగా బ్రతకలేనని అనుకున్నాను, కాబట్టి దాన్ని చంపించాలనుకున్నాను, కానీ అది కూడా బయటపడింది. ఏంటి నా టైం ఇలా నడుస్తుంది? మొన్న ఈ దశరథని షూట్ చేయమంటే వాడేమో సరిగ్గా షూట్ చేయలేదు, ఈ దీపని పొడవమంటే మళ్ళీ ఇలాగే చేసినట్టున్నాడు అని జోష్ణ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అనుకుంటూ ఉంటుంది పారిజాతం, నిజంగానే జోష్ణని ఇదంతా చేయించిందా? జోష్ణ కావాలని దీపని చంపించాలని చూస్తుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో దశరథ అయితే సుమిత్ర నన్ను దీప దగ్గరికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటాడు. దశరథ అయితే ఎందుకండి, తన మన కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంది, అలాంటి దాన్ని చూడ్డానికి వెళ్లాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే సరే సుమిత్ర, నువ్వు రాకపోయినా పర్వాలేదు, నేనైతే వెళ్తాను అని అంటూ ఉంటాడు దశరథ. ఆగండి, నేను వస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. దీప కోసం కాదు మీకోసం అని అంటూ ఉంటుంది. ఇంతలో జోష్ణ వీళ్ళకన్నా ముందే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్లో ఇక తను నర్సు వేషంలో వెళ్తుంది. నర్సు వేషంలో హాస్పిటల్కి వెళ్ళి ఇక దీపని చంపాలని ప్లాన్ చేస్తుంది. కార్తిక్ వాళ్ళు బయట నుంచొని ఉంటారు. అప్పుడే ఇక జోష్ణ నర్సు వేషంలో లోపలికైతే వెళ్తుంది. నర్సు వేషంలో జోష్ణ లోపలికి వెళ్ళి ఇక అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఎవ్వరు ఉండరు చుట్టుపక్కల. అప్పుడే జోష్ణ తను తీసుకువచ్చిన పాయిజన్ ఇంజెక్షన్ ని దీపకి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లోపలికి దశరథ సుమిత్ర వస్తారు. ఇక దశరథ సుమిత్ర వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఇంజెక్షన్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. ఇంతలో నర్సు వచ్చి ఎవరు నువ్వు, నువ్వెందుకు ఇంజెక్షన్ చేస్తున్నావు చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నర్సు అయితే అలా అడగంగానే జోష్ణ సెలైన్కి ఇంజెక్షన్ అయితే చేసేస్తుంది. సార్, ఆమె ఎవరో మేడంని చంపడానికి వచ్చారు సార్, పట్టుకోండి అని అంటూ నర్సు గట్టిగా అరిచి వెంటనే దీపకి పెట్టిన సెలైన్ సీసాని వెంటనే నర్సు తీసేస్తుంది. అలా తీసేయడంతో దీప ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకుంటుంది. అప్పుడే నర్సు వేషంలో వచ్చి పారిపోతున్న జోష్నాని పట్టుకుంటాడు కార్తీక్. ఇక జోష్నాని పట్టుకొని తన మాస్కుని తీసేస్తాడు. అప్పుడే జోష్న అయితే ఉంటుంది అక్కడ. ఇక జోష్నాని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో దశరథ సుమిత్ర ఇద్దరు కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చిన దశరథ సుమిత్ర నర్సు వేషంలో దీపని చంపడానికి వచ్చింది జోష్న అని తెలుసుకొని ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇద్దరు కూడా షాక్ అయిపోతూ, నువ్వా, నువ్వు దీపని చంపాలని చూసావా, ఎందుకు చేసావు ఈ పని అని సుమిత్ర జోష్న చెంప పగలగొడుతుంది. అప్పుడే కార్తీక్ అయితే, అంటే రౌడీని పంపించి దీపని నువ్వే కత్తితో పొడిపించావు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు ఇలాంటి పనులే చేస్తున్నావు, నిన్ను వదిలిపెట్టను, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి నిన్ను వాళ్ళకి పట్టిస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే, ఎంతమందిని పొట్టను పెట్టుకోవాలని చూస్తున్నావు, మొన్నటికి మొన్న దాసుని చంపించాలని చూసావు, నన్ను షూట్ చేయించావు, ఇక నీ ఆకలి చాలేదా అని అంటూ ఉంటాడు దశరథ. ఏం మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని షూట్ చేయించింది అని అంటూ ఉంటే ఈ జోష్న, ఎందుకంటే జోష్న మన కూతురు కాదు అని దశరథ గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.